ముల్లంగి కరివేపాకు ఎర్రగడ్డల రోటి పచ్చడి అండి. ఇది రైస్లోకి, టిఫిన్స్లోకి, అలాగే చపాతీ వాటిలో కూడా చాలా బాగుంటుంది. సో ముందుగా కడాయిలో కొద్దిగా ఆయిల్ తీసుకొని ఎండుమిర్చి, జీలకర్ర లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన ముల్లంగి ముక్కలన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ నిలువుగా తరిగిన ఆనియన్స్ కూడా ఇందులో వేసేసి తెల్లగడ్డలు కూడా వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఒక కప్పు ఫుల్గా కరివేపాకు అయితే తీసుకోండి. సో కరివేపాకు కూడా వేసేసి బాగా ఇది కూడా ఫ్రై అయిపోవాలన్నమాట. తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు వేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఎక్స్ట్రా ఆయిల్ మిగులుతుంది కదండి, అదంతా అలాగే ఉంచేసి నెక్స్ట్ పోపు పెట్టుకోవడానికి కూడా ఆ ఆయిల్ అయితే యూస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం వేయించినటువంటి ముక్కలన్నీ కూడా ఇందులో వేసి కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలండి. మీరు మిక్సీకైనా కూడా వేసుకోవచ్చు. మిక్సీకి వేసేటప్పుడు ముందే కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోండి. సో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒకవేళ మీరు పోపు వద్దనుకుంటే డైరెక్ట్గా అలాగే రైస్లో తీసుకోవచ్చు. లేదా పోపు పెట్టుకుంటాం అనుకుంటే కొద్దిగా ఉద్దిపప్పు ఆవాలతో పాటు కొద్దిగా ఇంగువ, కరివేపాకు కూడా వేసి పోపు పెట్టుకున్నట్లయితే మనకు ముల్లంగి ఎర్రగడ్డ పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. సో ఇది రైస్లోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and follow కూడా కండి. Thank you for watching Bobby Nagamalli channel.